హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బంగాళదుంప అలాగే తోటకూర కాడలు ఉంటాయి కదండి, ఈ రెండు కాంబినేషన్లో మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మన ఛానల్లోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్గా బంగాళదుంపలు ఇలాగా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని అయితే పొయ్యి మీద పెట్టి అయితే ఉడకబెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మళ్ళీ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ అయితే వేసి ఆనియన్స్ వేసి వేగించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మొత్తం అంతా ఉప్పు కలిసేలాగైతే కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుందాము. తోటకూర అండి చాలామంది ఫ్రై చేసుకుంటారు, లేదంటే పప్పులో వేసుకుంటారు. కానీ వాటి కాళ్ళు మాత్రం చాలామంది పాడేస్తారు, కొంతమంది అయితే పులుసు పెట్టుకుంటారు. ఇలాగ డిఫరెంట్గా అయితే బంగాళదుంప కర్రీలో వేసుకొని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి అయితే ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని మొత్తం శుభ్రంగా కలిపేసుకొని అయితే మూత పెట్టుకొని వేగించుకుందామండి. పచ్చివాసన పోయేదాకా వేగించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది, అప్పుడే కర్రీకి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టేద్దాం. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలిపేసుకుందామండి గరిటతోని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగా ఫ్రై అయ్యింది, స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఇది ఇలా మొత్తం కలిసేలా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనం కోసుకున్న టమాటా ముక్కలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్నవి అవి ఇందులో వేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకుందాము. మూత తీసి చూస్తే ఇలా మగ్గినాయండి కొంచెం టమాటా ముక్కలు. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకుందాము.
ఇలా బాగా టమాటా ముక్కలు ఫ్రై అయిన తర్వాత చూడండి, అవి తోటకూర కాడలండి. శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకొని వాటర్లో కడిగేసుకున్నానండి 2-3 సార్లు. ఇప్పుడు ఇలా టమాటా ముక్కలు మగ్గిన తర్వాత ఆ కాడలు అనేది ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగైతే కలిపేసుకుందాము. చెప్పాలంటేనండి, తోటకూర ఆకు కంటే కాడల్లోనే చాలా బలం ఉంటుంది. ఈ మాత్రం పడేయకుండా అయితే ఇలాగా మసాలా కర్రీలో కానీ లేదంటే పులుసు పెట్టుకున్నా సరే బాగుంటుందండి. ఈ కాడలు కూడా పడేయకుండా ఏ కర్రీలో అన్నా వేసుకొని అయితే వండుకోండి, చాలా బలము, హెల్త్కి కూడా చాలా మంచిది. లేదనుకుంటే ఈ కాడలతోని మనం బిర్యానీ ఎలా చేస్తామో సేమ్ ఇంచుమించు అలాగే రైస్ కూడా చేసుకోవచ్చండి. తోటకూర కారాలు రైస్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకసారి మీకు అది కూడా చూపిస్తాను నేను ఇంకో వీడియోలోని. ఇప్పుడైతే ఇది చూసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అనేది వేసుకుందాము. అలాగే 2 స్పూన్లు కానీ 3 స్పూన్లు కానీ కారం వేసుకుందామండి. మేము స్పైసీగా తింటాం కాబట్టి 3 స్పూన్లు అనేది వేసానండి. కొంచెం స్పైసీ తక్కువగా తినేవారు ఉంటే కనుక 2 స్పూన్లు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇది డైరెక్ట్గా కూడా మనం ఉడికిన తర్వాత ఆ రైస్లో వేసుకొని తినేవచ్చండి. బంగాళదుంపలు వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ బంగాళదుంపలు యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్ట్గా ఉంటుంది అనేసి నేను బంగాళదుంపలు అయితే వేసానండి. నేను బంగాళదుంపలు కొంచెం పెద్ద సైజులోనే కోసుకున్నాను, మరీ చిన్నవి కూడా కోసుకోవచ్చు. మా పిల్లలు దుంప కింద ఉంటే బాగా ఇష్టంగా తింటారనేసి కొంచెం పెద్ద సైజులో అయితే కోసానండి. చిన్న చిన్న ముక్కలు కోసుకున్నా సరే పర్వాలేదు. ఇలా 2 నిమిషాలు అనేది మనం పసుపు, ఉప్పు, కారం వేసాక ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం మంట కొంచెం పెద్దది పెట్టి ఇప్పుడు ఇందులోకి కొంచెం పెరుగు తీసుకొని అది గిలకెట్టుకొని ఇందులో వేసుకొని అయితే కలిపేసుకోవాలండి. కర్రీలో చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో తోడెట్టిన పెరిగేనండి, బయట నుంచి తెచ్చింది అయితే కాదు. ఇలా కొంచెం వాటర్ కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకుందామండి. ఈ పెరుగు వేయడం వల్ల మనకు కొంచెం జ్యూసీగా ఉంటుంది, గ్రేవీ కూడా ఎక్కువ ఉంటుందండి. ఒకసారి అయితే మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకుందాము. మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది ఇప్పుడిప్పుడే పైకి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు బంగాళదుంపలు అనేది వేసుకొని మనం కలిపేసుకుందాం. బంగాళదుంపలు ఆల్రెడీ ఉడకబెట్టినయే కాబట్టి ఇప్పుడు కర్రీ ఎక్కువసేపు ఉడకాలని ఏమీ లేదండి. ఒక 10-15 నిమిషాలు ఉడికితే మాత్రం సరిపోతుంది. ఎందుకంటే కొన్ని వాటర్ వేస్తాం కదా, ఆ వాటర్ కొంచెం దగ్గర పడేదాకా ఉడికితే సరిపోతుందండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా బంగాళదుంపలు కలిసేలాగైతే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత కూడా మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ అయితే ఉండాలి.
ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసి అయితే కలిపేసుకుందాము. మసాలా అయితే వేయలేదండి, మేము కారంలోనే మసాలా సరుకులు అన్నీ వేసి అయితే ఆడించుకున్నాము కారం, అందుకని మసాలా వేయలేదు.
ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే కనుక ఇంకో స్పూన్ వేసుకొని అయితే కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. చూసారు కదండి, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. బంగాళదుంప తోటకూర కాడల మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేద్దాము. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంటను క్లిక్ చేయండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.